నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. Tuesday vlogs వచ్చేసి ఏమేమి రెసిపీ చేస్తానో చూపించబోతున్నా. ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం అయితే గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. అలాగే రాగి జావ కూడా కాస్తున్నాను. అలాగే టీ కూడా పెట్టాను. ఇప్పుడైతే గోధుమ రవ్వ ఉప్మా చేసే విధానం చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, గ్రౌండ్నట్స్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ అంతా మంచిగా మరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా గోధుమ రవ్వ ఉప్మా చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది రెసిపీస్ అయితే. చూడండి, గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రాగి జావ కాస్తున్నాను. రాగి జావ కోసం వాటర్ మరిగించుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. రాగి పిండిని తీసుకుని ఇలా వాటర్లో కలుపుకుని ఈ మరిగే వాటర్లో వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, రాగి జావ అయితే రెడీ అయిపోయింది. గోధుమ రవ్వ ఉప్మా కూడా రెడీ అయిపోయింది. అలాగే పక్కన టీ కూడా రెడీ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్లోకి అయితే మెత్తళ్ల కర్రీ చేస్తున్నాను. మెత్తళ్ళని నీట్గా క్లీన్ చేసుకుని ఏడు నీళ్ళలో వేసుకుని నీట్గా కడుక్కోవాలి. మెత్తళ్ళలో చాలా ఇసుక ఉంటుందన్నమాట. చాలా మంచిగా కడుక్కోవాలి. మెత్తళ్ల కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలంటే కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటే త్వరగా కుక్ అవుతాయి ఆనియన్స్ అయితే. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కుక్ చేసుకోవాలి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తళ్ళు కూడా వేసుకుని మిక్స్ చేసుకుని ఒకసారి మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
మెత్తళ్ళు అయితే బాగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసుకుని ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ మెత్తళ్ళ కర్రీ అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీ కర్రీ. మెత్తళ్ళు అయితే కొంచెం కుక్ అవ్వాయి అన్నమాట. ఇప్పుడైతే చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి కర్రీని మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ మెత్తళ్ళ కర్రీ అయితే పులుసులా కాకుండా ఇగురుగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే 1 స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. పక్కన కూడా రైస్ కూడా రెడీ అయింది.
ఈ మెత్తళ్ళ కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి.
ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం రాగి జావా, గోధుమ రవ్వ ఉప్మా, టీ రెడీ అయిపోయింది. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి వచ్చి మెత్తళ్ళ కర్రీ, వేడి వేడి అన్నం రెడీ. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.